విజయనగరం జిల్లాకు చెందిన సీనియర్ మోస్ట్ లీడర్, కేంద్ర మాజీ మంత్రి, రాష్ట్రంలో దశాబ్దాల పాటు వివిధ మంత్రిత్వ శాఖల్లో పనిచేసిన pusapati ashok gajapathi raju తొందరలోనే రాజ్భవన్లోకి అడుగు పెట్టనున్నారని అంటున్నారు. ఆయనను కీలకమైన రాష్ట్రానికి గవర్నర్గా నియమించేందుకు కేంద్రంలోని మోదీ ప్రభుత్వం సుముఖంగా ఉందని అంటున్నారు. త్వరలోనే బీహార్తో పాటుగా మరో మూడు రాష్ట్రాల్లో కొత్తగా గవర్నర్లను నియమించేందుకు కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. దాంతో అందులో ఒక గవర్నర్ పదవిని తమకు నమ్మకమైన మిత్రుడుగా ఏపీలో ఉన్న టీడీపీకి ఇవ్వాలని బీజేపీ ఆలోచిస్తోంది. ఈ విషయాన్ని ఇప్పటికే టీడీపీ అధినాయకత్వానికి తెలియజేసినట్లుగా ప్రచారము సాగుతోంది. ఇక తెలుగుదేశం పార్టీలో ఇద్దరు సీనియర్లు, బాబుకు అత్యంత సన్నిహితులైన అశోక్ గజపతిరాజు, యనమల రామకృష్ణుడు గవర్నర్ పోస్టు కోసం చూస్తున్నారని అంటున్నారు. ఆ ఇద్దరు రాజ్యాంగపరమైన వ్యవహారాల్లో దిట్టలుగా ఉన్నారు. ఇద్దరూ బాబుకు అత్యంత ఆప్తులు. ఇద్దరూ ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఇద్దరి కుమార్తెలు ఎమ్మెల్యేలుగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచొచ్చారు. దాంతో తాము రాజకీయంగా ఇన్నాళ్ళు చేసిన సేవకు గాను గౌరవమైన విరమణను వారిద్దరూ కోరుకుంటున్నారు. అది రాజ్భవన్లో అడుగు పెడితేనే జరుగుతుందని కూడా గట్టిగా నమ్ముతున్నారు. దాంతో ఎవరి ప్రయత్నాలు వారు చేసుకుంటున్నారు. అయితే చంద్రబాబు మదిలో అశోక్ గజపతిరాజు పేరు ఉందని అంటున్నారు. ఆయనను గవర్నర్ పదవికి ఎంపిక చేయాలని నిర్ణయించారని చెబుతున్నారు. కేంద్ర మంత్రి పదవితో పాటుగా ఏ బాధ్యతను అప్పగించినా పూర్తి న్యాయం చేస్తూ వస్తూ క్లీన్ ఇమేజ్ కలిగిన రాజా వారికి రాజ్భవన్ దారి చూపించాలని చూస్తున్నారని తెలుస్తోంది. అదే సమయంలో యనమల రామకృష్ణుడికి కూడా న్యాయం చేస్తారని అంటున్నారు. రెండు వేల ఇరవై ఆరులో ఏపీ నుంచి ఖాళీ అయ్యే నాలుగు రాజ్యసభ సీట్లలో ఒకదానికి యనమలకు ఇవ్వడం ద్వారా ఆయన చాలా కాలంగా కోరుతున్న పెద్దల సభలో ప్రవేశించే ముచ్చటను కూడా తీరుస్తారని అంటున్నారు. ఇక ఈ గవర్నర్ పదవుల నియామకం పార్లమెంటు పక్షాల సమావేశాలకు ముందుగానే జరుగుతుందని కూడా అంటున్నారు. బీహార్లో ఈ ఏడాది అక్టోబర్లో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. దాంతో ఆ రాష్ట్రానికి అశోక్ గజపతిరాజు వంటి రాజ్యాంగం పూర్తిగా ఔపోసన పట్టిన వారిని గవర్నర్గా నియమిస్తారని అంటున్నారు. ఒకవేళ అది కాకపోతే తమిళనాడు కూడా అశోక్ గజపతిరాజు గవర్నర్ అయ్యే ఛాన్స్ ఉందట. మొత్తానికి అతి తొందరలోనే గవర్నర్ అశోక్ గారు అని అంతా పిలవాల్సిన సమయం వచ్చేస్తుందని అంటున్నారు.